ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయాయ నమ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. అందరికీ కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు, మాస ఫలితాలంతా కూడా, జ్యోతిష సంబంధమైన పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం. విశేషంగా అని జ్యోతిష సంబంధమైన గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసం, గ్రీష్మ ఋతువు విశేషంగా అంతా కూడా ఈ యొక్క జూలై 1వ తారీఖు నుంచి మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం యొక్క తేజస్సు అంతా కూడా మానవాళికంతా కూడా శ్రేయస్కరంగా ఉండి ప్రకృతిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది. కావున సూర్యగ్రహం తేజంగా ప్రధానంగా సూర్యగ్రహం ఆధారంగా నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి అంతా కూడా పొంది ఉంటాయి. కావున ప్రధానంగా చూసుకుంటే ఆ సవిత్రా సూర్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి భావిస్తూ, ప్రధానంగా సూర్య కిరణాలన్నీ కూడా మానవాళి మీద పడడం వల్ల విశేషంగా అన్నీ కూడా ప్రకృతి సస్యశ్యామలంగా ఉండడం మరియు నవగ్రహాల ఆధారంగా అంతా కూడా మానవ జీవితం ఉంటుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి గోచార వృక్షవశాత్తు, గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క కలయిక, కదలిక, వాళ్ళ యొక్క భావ ఫలితాలు విశేషంగా దృష్టి, కలయిక, భావాలంతా కూడా విశ్లేషంగా అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా, శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, ఆ గ్రహాలంతా కూడా మానవాళికి విశేషంగా అంతా కూడా అందరికీ కూడా ఏ రాశి వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించాలన్నా, ఆకస్మిక ధనలాభం కావన్నా గ్రహాల ఆధీనంలోనే అన్నీ కూడా ఉంటాయి. ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవితం ఉంటుంది. మరియు దేవతార్చన ప్రధానంగా చూసుకుంటే నిత్యమంతా కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తుంటారో, ఇష్టదేవత ఆరాధన చేస్తుంటారో, అఖండ దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కానీ, ప్రధానంగా చూసుకుంటే నిత్య దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆవునేతో కానీ నువ్వు నూనెలతో కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇంట్లో చేస్తూ ఉంటారో విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి యజమాని విశేషంగా దీపారాధన చేస్తూ ఉండాలి. తద్వారా అంతా కూడా అఖండ ఐశ్వర్య కటాక్షం కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగాలన్నా, ప్రమోషన్స్ రావాలన్నా, వ్యాపార స్థలంలో కూడా వ్యాపారంలో నిత్య దీపారాధన చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ఆరోగ్యవంతమైన జీవితం, ఆహ్లాదకరంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, విశేషంగా ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి. ఈ యొక్క ఉత్తరాయణం అంతా కూడా పూర్తయ్యే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో ప్రధానంగా చూసుకుంటే సప్తమి తిథి రోజున అంతా కూడా 17వ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది, ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా అన్వయం చేసుకోవాలి, గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా మానవాళి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తుంది, ప్రకృతి ఏ రకంగా సంరక్షించుకోవాలి, ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలంతా కూడా ఏ రకంగా జరుగుతున్నాయి, మనకి ఆకస్మికంగా ఇట్లా సంఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి, దానికి కారణం ఏంటి అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి. దానికి పరిహారార్థం అంతా కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశిలో శనీశ్వరి సంచారం మరియు ఇక్కడ వృషభ రాశిలో అంతా కూడా శుక్రుడి సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, మరియు బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేయడం, మరియు కేతు అంగారకుడు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకి వాళ్ళ దృష్టి కదయిక కేంద్రం అంతా కూడా కేంద్ర స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి, ప్రధానంగా విశేషంగా కోణస్థానాల్లో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, కేంద్ర కోణస్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ ఏ రకంగా ఉంది, ఏ స్థానాల మీద వీక్షణ పడతా ఉంది, ఆ వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఈ యొక్క జూలై నెల మాస ఫలితాలు అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకుంటూనే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకుని చూసుకోవాలి. తద్వారా నిత్యం దేవతార్చన చేయడం వల్ల, భగవతారాధన చేయడం వల్ల, నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. శీఘ్రంగా మీకంతా కూడా స్వల్ప పూజతోటి మీకంతా కూడా అఖండ ఐశ్వర్య సిద్ధి కలగడానికి కానీ మేము చెప్పే పరిహారాలంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితాలం అంతా కూడా చెప్తున్నాం. కావున ఆషాఢ మాసంలో ఎవరైతే వారాహిదేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో తద్వారా సాత్వికమైన ఆరాధన నిత్యమంతా కూడా చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతో కానీ 16 నామాలు ఉంటాయి అమ్మవారికి అంతా కూడా, అటువంటి నామాలతో నిత్యం చేసుకోవడం వల్ల మంత్రోపదేశం ఉండేవాళ్ళు మాత్రమే, మహామంత్ర ఉపదేశం చేసుకున్న వాళ్ళు మాత్రమే మూలమంత్ర జప అనుష్ఠానాలు చేయాలి. లేకపోతే ఆ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి. కావున మీకు సాధారణంగా నామమాత్రం చేతనే మీకంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రదాతక వారాహిదేవి ఉంటుంది. శత్రుబాధ నివారణ, నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అష్టోత్తర నామాలు, ఖడ్గమాల స్తోత్రపఠనం నిత్యం చేసుకోవడం వల్ల, అమ్మవారికి విశేషంగా ప్రదోషకాలంలో నిశిరాత్రులంతా కూడా పూజ చేసుకోవడం వల్ల 6:30 నుంచి 8:30 లోపల అమ్మవారికి అంతా కూడా విశేషమైన అర్చన విధానం అంతా కూడా చేయాలి. తద్వారా మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని అమ్మవారికి అంతా కూడా ఆవనేత దీపారాధన కానీ, నువ్వులతో కానీ దీపారాధన చేయడం, పులిహోర కానీ దద్దోజనం కానీ నివేదన చేయడం, పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా సకల గ్రహదోష నివారణ జరగడానికి, నిత్యమంతా కూడా గురు కటాక్షం కలగడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం. ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలన్నా ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి, దశమాధిపతి, ద్వితీయాధిపతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి జన్మజాతకంలో ఏ రకంగా ఉంది, గోచారీత్యా ఏ రకంగా ఉందో చూసుకోవాలి. ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి ఈ మాసంలో ఏ గ్రహ కేంద్రంగా చెప్పడం జరుగుతుంది, ఏ దోషానికి ప్రామాణికం చేసుకుంటే కనుక, ఆ పరిహారం చేసుకుంటే కనుక ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం. జై గురు దత్తాత్రేయ. విశేషంగా Kanya Rasi జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు ఏ రకంగా ఫలితాలంతా కూడా ఇస్తున్నాయో తెలుసుకుందాం. విశేషంగా Kanya Rasi జాతకులంతా కూడా సప్తమ స్థానంలో శని యొక్క సంచారం జరగడం, శనీశ్వరుడంతా కూడా మీనరాశి సంచారం చేయడం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా అంతా కూడా ఇంట్లో చికాకులు కానీ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. విశేషంగా దీని నుంచి బయటపడడానికి పుణ్యక్షేత్ర దర్శనాలు యొక్కరంగా ఉంటాయి. విశేషంగా అమ్మవారి దేవాలయాలు, పుణ్యక్షేత్రాలంతా కూడా జగన్మాత దేవాలయాలు ఏవైనా కానీ శక్తిపీఠాలంతా కూడా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. కొల్హాపూర్ మహాలక్ష్మి శక్తిపీఠాన్ని దర్శనం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ దేవాలయంలో కొల్హాపురి మహాలక్ష్మి క్షేత్రంలో కూడా అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి, ఉద్యోగంలో మార్పులు జరిగి ప్రమోషన్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే సింహరాశులు అంతా కూడా కేతువు మరియు అంగారకుడు సంచారం చేయడం అనేది మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మీకు రవి అంతా కూడా బృహస్పతితో సంచారం చేయడం యోగకరమైన జీవితం జీవిస్తూ ఉంటాడు. బుధుడంతా కూడా కర్కాటక రాశిలో సంచారం చేయడం, రాశ్యాధిపతి కొంచెం కొంచెం బలహీనపడడం అనేది మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈతి బాధలు ప్రధానంగా కోర్టు కేసులు కానీ, ఈతి బాధలు కానీ, కష్టాలు, అకాల కష్టాలు కానీ దీని నుంచి బయటపడడానికి కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల, కూష్మాండ దానాన్ని దానం చేయడం వల్ల సకల గ్రహదోష గ్రహపీఠ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహ దేవాలయంలో విశేషంగా 27 ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా చేయడం వల్ల, నవగ్రహ దేవాలయంలో ఆవనేత దీపారాధన సూర్య భగవాను దగ్గర చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలతోటి అష్టైశ్వర్య యోగము, ఆకస్మిక ధనలాభం, ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో పాల్గొనండి. విశేషంగా ఈ యొక్క జూలై మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాసంలో విశేషంగా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల, ఆర్ఫనేజ్ హోమ్స్లో అంటే అనాథాశ్రమంలో అంతా కూడా వస్త్రదానం కానీ పుస్తకాలని దానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటుంది. అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ప్రధానంగా హనుమత్ దేవాలయంలో భాగంగా హనుమత్ దేవాలయంలో విశేషంగా నాగవల్లి దళార్చన విశేషంగా చేయాలి. ఈ యొక్క దక్షిణాది పుణ్యకాలంలో అంతా కూడా దాన ధర్మాలు చేసుకోవడం వల్ల కూష్మాండ దానాన్ని మీ శక్తి కొలదంతా కూడా సువర్ణ దానం కానీ రజిత దానం కానీ చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదానం చేయండి, వీరంతా కూడా విశేషమైన పుణ్యఫలితాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దక్షిణాది పుణ్య కార్యక్రమంలో జప హోమాది కార్యక్రమంలో పాల్గొనడం కానీ, విశేషంగా అన్నదానం చేయడం కానీ, విశేషంగా స్వయంపాక దానం అంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల, కూష్మాండ దానం దానం చేయడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరగడానికి, గౌరవం పెరగడానికి, సంఘంలో మీకు పేరు ప్రఖ్యాతలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా సినీ రంగంలో వాళ్ళకంతా కూడా రాజశ్యామల హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు లభిస్తుంటాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, ఆకస్మిక ధనలాభ యోగకరంగా ఉంటుంది. కావున Kanya Rasi జాతకులకంతా కూడా విశేషమైన పుణ్య ఫలితాల కోసం ఈ ఫలితాలంతా కూడా చెప్తున్నాం. విశేషంగా విష్ణు సహస్రనామ పఠనం వినడం కానీ చదవడం కానీ చేయాలి. మహాలక్ష్మి సహస్రనామాలు ప్రతినిత్యం కూడా పఠనం చేయడం కానీ వినడం కానీ చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల, బెల్లం అంతా కూడా సమర్పించడం వల్ల రావి చెట్టు దగ్గర చీమలకంతా కూడా ఆహారంగా ఉంటుంది. కావున మీకు అఖండమైన ఐశ్వర్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేయాలి. మాసంలో మహావిష్ణు ఆరాధన, శివలింగ అభిషేకం అంతా కూడా చేసుకోవడం వల్ల, పసుపుతో అభిషేకం చేయడం వల్ల పరమేశ్వరుడికి అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితంతో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్థానచలనం అంతా కూడా మీకు సూచనప్రాయంగా ఉంది. వాహనాలంతా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా నడుపుతూ ఉండాలి. వాహనాలంతా కూడా విశేషంగా మీకు నరఘోష ఉంది కావున దానికి కూష్మాండ బలి చేయడం వల్ల, అంటే గుమ్మడికాయ అంతా కూడా దిష్టి తీసి వాహనానికంతా కూడా దిష్టి తీయడం వల్ల, అమావాస్య రోజుల్లో విశేషంగా అంతా కూడా తీయడం వల్ల వాహనాలు అంతా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీకంతా కూడా ప్రయాణం అంతా కూడా మీకు మంచిగా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి, పుణ్యప్రదంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తద్వారా మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయాలలో విశేషంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అన్నామంతో రామ జపం చేసుకుంటూ ప్రదక్షిణాలు చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు. జయ గురు దత్తాత్రేయ.